ఈరోజు అదే జరుగుతున్నది. ఇక దానితో పాటుగా మరో అంశానికి సంబంధించి చూద్దాం. ఆ పోర్న్ వీడియోల నుంచి పిల్లల్ని కాపాడాలి, అసెంబ్లీలో ఒక రోజంతా చర్చ పెట్టాలి, ప్రభుత్వాన్ని కోరిన స్వచ్ఛంద సంస్థలు. పోర్న్ సైట్లను సర్కార్ కట్టడి చేయాలి. ఏంది, స్మార్ట్ ఫోన్ కారణంగానే లైంగిక దాడులు పెరిగినాయి, పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు గమనించాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో ఎన్జిఓల ప్రతినిధులు. మా వాళ్ళు సమస్యల మీదనే ప్రశ్నించారు. ఇక గక్కడ దాకా పోతారా? ఇక మా వాళ్ళు ఒక్కొక్కల చిట్ట ఒక్కొక్క రకంగా ఉంటుంది. మంచిదే చేస్తే చిన్నపిల్లలకు సంబంధించి దయచేసి తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, మీ పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం కథ, ఫోన్లలో ఏమున్నది, ఏంది ఇన్స్టా కానీ స్నాప్చాట్ కానీ లేకపోతే ఫోన్పే గూగుల్ పేలలో కూడా షాటింగ్ చేసుకుంటున్నారట. జర పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటుండ్రి పైలం, ఎందుకంటే రోజు రోజు వ్యవస్థలు ఎట్లుంటున్నాయో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా మీరు అంతా చూసిల్లు కదా హైడ్రా పంచాయతీ ఎట్లున్నది ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేసినాం. ఇక దాంతోపాటు ఒక్కసారి ఆజ్కి బాత్ చూద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ల డైవర్స్ పాలిటిక్స్, రాజీవ్ గాంధీ తెలంగాణ తల్లి విగ్రహాల వివాదం తొలగిస్తామంటూ ఒక పార్టీ, టచ్ చేసి చూడంటూ మరొకరు, భావోద్వేగాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు. మరోవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కాదు కాదు బీజేపీలో విలీనం, ప్యాకేజీల బేరం అంటూ అనైతిక రాజకీయాలు గజ్జకట్టి ఆడుతుంటే ప్రజలలో రాజకీయ వ్యవస్థపై నమ్మకం తగ్గుతుంది. మహిళా కామన్ మ్యాన్ జీవితాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగానే ఉంది. ప్రజా ప్రయోజనాలు పట్టించుకునే తీరుతో స్వేచ్ఛ ఎవరికి ఉంది, స్వాతంత్ర్యం ఎవరికి వచ్చింది, మాకైతే రాలేదంటున్న కామన్ పీపుల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా? ఆజ్కీ బాత్ చాలా అద్భుతంగా రాసిల్లు. రాలే మరి, మాకు స్వాతంత్రం వచ్చినట్టయితే ఏడా కనబడతలేదు, ఎక్కడికక్కడ కూడా నిర్బంధాలే వస్తున్నాయి కదా. ఏం జరుగుతుందో మనం చూడని విషయమా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలు తెలుసు కదా. ఇగో చూడరు, ఇది ఒకసారి చూడరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి చూడాలి మీరు. చెరువులో వాసవి నిర్మాణాలు, చెరువులో పాలిట యముడుగా మారిన విజయ్ కుమార్, మూసాపేటలో గొలుసుకట్టు చెరువులకు గొల్లం పెట్టిన కబ్జాకోర్లు, ఆ మైసమ్మ చెరువు మాయం చేస్తున్న మూర్ఖుడు, ఇక అడ్డదారి చెరువులో జీహెచ్ఎంసీ అనుమతి పొందిన వైనం, చెరువులను చెరబట్టి నేటికి నమోదు కాని కేసులు యథేచ్ఛగా మట్టితో పుడుస్తున్న పట్టించుకుని రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు తాము చేస్తున్న అక్రమాలు సక్రమం అంటూ కలరింగ్. ఇక సామాన్యమైన ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతున్న Vasavi Sarovar, Hydraa commissioner Ranganath sir Vasavi Sarovar అక్రమాలపై చర్యలు లేవంటూ కూడా వెల్లువెత్తుతున్న డిమాండ్లు. ఇక చూడు, ఇక చూడు, కాముని చెరువు నుండి మైసమ్మ చెరువుకు వెళ్తున్న నీళ్లు ఇగో గిట్ల వెళ్తానే, గిట్ల పోవాల్సిన నీళ్ళని గిట్ల వెళ్తున్నాయి. ఇవన్నీ కబ్జాలే. హైదరాబాద్లో నిజంగా కూడా హైడ్రా పనిచేయదలుచుకుంటే సగం పోతాయి, సగానికి సగం పోతాయి, ఒకటి కూడా కాదు. నాకు తెలిసి సిటీలో సగం మందిని తీసేయాల్సి వస్తుంది అప్పుడు. ఇక శాంతి పునరుద్ధరణకు ప్రాధాన్యం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 4 ఒప్పందాలపై సంతకాలు, ఉక్రెయిన్పై భారత్ విధానం స్పష్టం.
రైల్స్ ఫోర్స్ 1లో 10 గంటల పాటు ప్రయాణం. ఇక ఆ కీవ్లో మోదీకి ఘన స్వాగతం, ప్రవాస భారతీయులతో చిట్ చాట్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి శాంతి పునరుద్ధరణకే భారత్ కట్టుబడి ఉంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటు మిత్రులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకసారి మీరందరూ దయచేసి ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇగో ఇక్కడ మీకు కనబడుతుందా, ఈ రోజు తెలంగాణ మీడియాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో మీకు కనబడేది ఒకటే, YRTV Telugu news channel. ఇగో ఇక్కడ కనబడుతున్నదా, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా కూడా మీరు అలర్ట్ ఆన్ చేసుకోర్రి. దాంతోపాటు లైక్ చేయర్రి, ఖచ్చితంగా లైక్ చేయర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. దాంతోపాటు నేను చెప్పేది ఏంటంటే, ఈ నయీం మూటాలు కానీ చిల్లర గ్యాంగ్లను కానీ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. 100కు 100%.